వినాయక చవితిని పురస్కరించుకొని రూరల్లో అంగరంగ వైభవంగా నవరాత్రుల్ని ప్రారంభించారు. ఊరు ఊరు వాడవాడ వినాయక పందిళ్లు వెలిశాయి. తిమ్మాపురం గ్రామంలో సుమారు 17 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామికి ప్రసాదం నివేదించిన అనంతరం భక్తులకు అందజేస్తున్నారు. ఈ సందర్భంగా బత్తుల దొరబాబు మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసే తాతాజీ అందరికీ శాంతి కలగాలని, ఆయురారోగ్యాలు సిరి సంపదలతో ఉండాలని వేడుకున్నారు. చవితిని పురస్కరించుకొని ఉదయం రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ స్వామివారిని దర్శించుకున్నారు. సాయంత్రం భజనా మండలి ఆధ్వర్యంలో ప్రత్యేక భజనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాతాజీ యువసేన సభ్యులు అత్యధికంగా భక్తులు పాల్గొన్నారు.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
మన తిమ్మాపురం గ్రామంలో శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ అలాగే శ్రీ మాధవరపు తాతాజీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ యొక్క స్వామివారి పూజా కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా 17వ గణపతి నవరాత్రి మహోత్సవాలు భారీ ఎత్తున తాతాజీ ఏర్పాటు చేశారు. అలాగే ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని, ఆయన ఎప్పుడూ ప్రజల మనిషిగా, ప్రజల గుండెల్లో ఉండే మనిషిగా, ప్రజల కోసం ఇదే కాకుండా రేపు పొద్దున్న స్వాములకి, భవానీలకి, శివులకి అందరికీ కూడా మన వేణుగోపాల స్వామి ఆలయంలో భిక్ష కూడా ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ యొక్క దైవ కార్యక్రమాలని ఈయన ఎప్పుడూ కూడా అంగరంగ వైభవంగా మన హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లే బాటగా ఎప్పుడు కూడా ముందంజలో ఉంటారు. కనుక ఆ విఘ్నేశ్వరుడు కానీ, ఆ అయ్యప్ప స్వామి కానీ, ఆ అమ్మవారు కానీ, ఆ శివుడు కానీ ఆయన ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఎప్పుడు కూడా తులతూగి ఈ యొక్క గ్రామాన్ని మంచి అభివృద్ధి మార్గంలో కూడా నడిపించడానికి ఆయనకి సాయశక్తుల ఆ దేవుడు వరం ఇవ్వాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.